హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమికి అయితే మేము స్పెషల్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్, పాయసం అయితే చేసేస్తున్నాను దేవుడికైతే నైవేద్యం. ఇంకా మా గురించి అయితే చూసారు కదా, అంబలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అంబలైతే చాలా కూల్గా ఉంటుంది కదా, ఇంకా అందుకని అంబలైతే చేస్తున్నాను. ఇంకా దేవుడికైతే నైవేద్యం పాయసం ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఈ శ్రీరామనవమికి అయితే కళ్యాణం చేయిస్తున్నాం ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. ఫుల్ వీడియో చూసేయండి. ఇంకా కళ్యాణం చేసిన వీడియో అయితే చూసేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో పెట్టేశాను కదా, మీరైతే స్కిప్ చేయకుండా తర్వాత ఇంకా లైక్ అయితే చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. ముందే చెప్పేస్తున్నాను, ఎందుకంటే అంత బాగుంటుంది. ఎందుకంటే శ్రీరామనవమి కదా, ఆ కళ్యాణం మేము చేయిస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఈరోజు అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియో మిస్ కాకుండా అయితే చూసేయండి. ఇంకా చూసారు కదా, పాయసం అయితే దేవుడికైతే నైవేద్యం అయితే చేసాను. ఇంకా పూజ అయితే ఇంటి దగ్గర ఇలా పాయసం పెట్టేసి పూజ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే రెడీ అయిపోయాను. పట్టు శారీ అయితే కట్టేసుకున్నాను. చాలా బాగుంది కదా, నాకైతే నచ్చేసింది. ఇంకా మీకు ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఇంకా శ్రీరామనవమి కదా, ఇంకా కళ్యాణం చేయడానికైతే గుడికైతే ఇంకా రెడీ అయ్యాము వెళ్ళడానికి. ఇంకా బయటకైతే వచ్చాము. క్లైమేట్ అయితే ఫుల్గా వేడిగా అయితే ఉంది ఫ్రెండ్స్, అంత వేడిగా ఉంది. ఇంకా మేమైతే కళ్యాణం చేయడానికైతే రెడీ అయిపోయాము. ఇక్కడికైతే వచ్చేసాము గుడి దగ్గరికి. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా కళ్యాణం చేయడానికి ఇంకా ఫోటో, కొబ్బరికాయ, బ్లౌజ్ పీసు, ఇంకా కండువా అన్నీ వాళ్ళే ఇచ్చేసారు. ఇంకా చూసారు కదా, వాళ్ళందరూ కళ్యాణం చేయించిన వాళ్ళని. ఇంకా పిల్లలంటే మధ్యలో కూర్చుడిపోయారు. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉంది ఇక్కడైతే చాలా బాగా అనిపించేసింది. ఇంకా ఇలా స్టూల్స్ అయితే వేసేసి ఇంకా చైర్లు అయితే కూర్చున్నాము. ఇంకా కళ్యాణం చేయడానికైతే రెడీగా ఉన్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంకా పంతులు గారు అయితే అన్నీ చెప్తుంటే మేమైతే ఇంక ఇలా చేస్తున్నాము. చూసారు కదా, బ్లౌజ్ పీసు ఇంకా కండువా అన్నీ పక్కన పెట్టేసి ఇంకా అలా అయితే రెడీ చేసాము. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా దేవుడిని అయితే ఇంకా మండపం దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారండి. అదేనండి సీతారాములకి మండపం దగ్గరికి అయితే ఇంకా తీసుకెళ్తున్నారు కదా. అలా తీసుకెళ్తుంటే ఎంత బాగా అనిపించింది ఫ్రెండ్స్, నిజంగా అసలు చూస్తుంటే చాలా బాగా అనిపించేసింది. ఇంకా సీతారాములకైతే మండపం మీద కూర్చోబెట్టారు. ఎంత బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా నిజంగా మనుషుల పెళ్ళి కన్నా ఆ దేవుడి పెళ్ళి ఎంత బాగా అనిపించిందో నాకు అసలు, అంత బాగుంది చూడటానికి కానీ. ఇంకా మేము కూడా కళ్యాణం చేసాం కదా, చాలా బాగా అనిపించేసింది. ఇంకా చూసారు కదా, ఆ సీతారాములను అయితే ఇలా కూర్చోబెడుతున్నారు, ఎంత బాగా అనిపించేసిందో కదా.
ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇంకా కళ్యాణం చేయడానికి ముందు మనం ఏం చేస్తాం, వినాయకుడిని అయితే తయారు చేసుకుంటాం కదా. ఇంకా నేనైతే వినాయకుడిని అయితే తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మనం ఏ వ్రతమైనా ఏదైనా పూజలు స్టార్ట్ చేసేటప్పుడైతే ముందైతే మనం వినాయకుడిని అయితే తలుచుకుంటాం కదా. ఇంకా నేనైతే పసుపుతో అయితే వినాయకుడిని అయితే చేస్తున్నాను. ఇంకా పంతులు గారు ఏం చెప్తే అదైతే ఇక్కడ చేస్తున్నామండి. పూజ అంత బాగా చేసాము కళ్యాణము. ఇంకా చూసారు కదా, ఇంకా వినాయకుడు అయితే తయారైపోయారు. ఇంకా నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసేస్తాను, మీరైతే అలా చూసండి. ఇంకా పంతులు ఏం చెప్తుంటే అవే చేసామండి. ఇంకా వినాయకుడిని పెట్టేసి ఇలా పువ్వులతో తర్వాత ఇంకా చూసారు కదా, ఇలా కంకణాలు ముందైతే పెట్టమన్నారు. ఇంకా చూసారు కదా, అక్షింతలతో ఇలా పూజ చేసి ఈ సీతారాములను అయితే ఇలా అలంకరించేసాను పువ్వులతోని. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, పూజ అయితే ఇలా అవుతుంది. ఇంకా చూసేయండి, అలా వీడియో అయితే స్కిప్ చేయకుండా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా కంకణాలు అయితే కట్టుకున్నాం ఫ్రెండ్స్, బాగా అనిపించింది ఇలా కంకణాలు కట్టుకునేటప్పుడు. ఇలా పూజలు చేసేటప్పుడు కంకణాలు కట్టుకుంటే బాగా అనిపిస్తుంది కదా. ఇంకైతే సీతారాములకైతే ఇంకా జీలకర్ర బెల్లం అయితే పెడుతున్నారు చూసండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ సీతారాముల కళ్యాణం చూడడానికి ఎంతమంది జనాలు అయితే వచ్చేసారో చూసేయండి ఒక్కసారి. అలా ఎంత బాగా అనిపించేసింది ఇలా కళ్యాణం చూడటానికి ఇంత జనాలు అయితే వచ్చేసారు. ఇంకా కళ్యాణం చేసిన వాళ్ళకైతే కూల్ డ్రింక్స్ అయితే ఇచ్చారు. మా పిల్లలకే నేను ఇచ్చేసాను, నేను తాగలేదు. ఎందుకంటే మార్నింగ్ అయితే కొంచెం అయితే అంబలైతే తాగేసి వచ్చాను కదా, ఇంకా అందుకని కళ్యాణం చేసేటప్పుడు ఎందుకులే అని అనిపించేసింది, అందుకని కూల్ డ్రింక్ అయితే తీసుకోలేదు. ఇంకా సీతారాములకి పెళ్ళి అయితే అయిపోతుంది. చూసేయండి అలా కళ్యాణము. ఇంకా చూసేయండి ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, సీతారాముల కళ్యాణం అయితే అయిపోయింది. చాలా బాగా అయితే అయ్యింది ఫ్రెండ్స్. చాలా మంచిగా అనిపించేసింది నాకైతే. ఇంకా చూసారు కదా, సీతారాముల కళ్యాణం అయితే ఇంత అంగరంగ వైభవంగా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చూసేయండి అలా వీడియో. ఇంకా సీతారాములకైతే పట్టు వస్త్రాలు అయితే పెడుతున్నారు పంతులు గారు. చూసారు కదా, ఇవైతే కర్పూర దండలు ఫ్రెండ్స్. ఇలా కళ్యాణం చేసిన వాళ్ళకైతే కర్పూర దండలు ఇచ్చేసారు. ఇంకా మేము కూడా వేసుకుంటున్నాం చూడండి, బాగా అనిపించేసింది ఇలా కర్పూర దండలు వేసుకునేటప్పుడు. ఇంకా ఎలా ఉందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. కళ్యాణం చేసిన వాళ్ళందరూ అయితే వేసుకున్నారు కర్పూర దండలు. ఇంకా అందరికి కూడా ఇస్తున్నారు, కొంతమందికి వాళ్ళకి తెలిసిన వాళ్ళకైతే ఇచ్చేస్తున్నారు. ఇంకా చూసారు కదా, అందరైతే ఇలా వేసుకుంటున్నారు. ఎంత బాగా అనిపించేసిందో ఇలా కర్పూర దండలు వేసుకుంటుంటే మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా కళ్యాణం అయిన తర్వాత ఇంకేముంటుంది ఫ్రెండ్స్, తలంబ్రాలు. ఇంకా తలంబ్రాలు అయితే అవుతుంది చూసేయండి, చాలా బాగా అనిపించేసింది. ఇంకా కళ్యాణం చేసే వాళ్ళు ముందు కూర్చున్నారు కదా, వాళ్ళతో కూడా తలంబ్రాలు అయితే వేయిస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా తలంబ్రాలు అయితే అయిపోయాయి కదా, ఇంకా దేవుడికైతే నైవేద్యం అయితే పెట్టేస్తున్నారు ఫ్రెండ్స్ సీతారాములకైతే. ఇంకా నైవేద్యం పెడుతుంటే ఇంకా లాస్ట్కి అయితే ఇంకా హారతి అయితే ఇచ్చేసారు చూసేయండి. ఇంకా ఆ సీతారాములకి నైవేద్యం అయిన తర్వాత ఇంకా చూసారు కదా, కండువా బ్లౌజ్ పీస్ అయితే ఉంది కదా, పంతులు గారు అయితే ఇలా అందరికైతే కండువా వేశారు. ఇంకా మాకైతే బ్లౌజ్ అయితే తాంబూలంగా ఇచ్చారు ఫ్రెండ్స్ పంతులు గారు. ఇంకా పూజ అయిన తర్వాత ఇంకా చూసారు కదా, ముత్యం అండి, అదే తలంబ్రాలతో ఆ సీతారాములకు వేస్తారు కదా, ఆ ముత్యం అయితే ఇచ్చేసారు. ఇంకా సీతమ్మ వారి సారీ అయితే చూసారు కదా వచ్చేసింది. ఇంకా సీతమ్మ అమ్మవారు అయితే సారీ అయితే ఇంకా మేము కూడా తీసుకున్నాము. కళ్యాణం చేసిన వాళ్ళ అందరికైతే సీతమ్మ అమ్మవారి సారీ అయితే వచ్చేసింది. ఇంకా సారి తీసుకున్నాక ఇంకేముంటుంది, అన్న సంతర్పణ. ఇంకా చూసారు కదా ఎంత క్యూ ఉంది అసలు. అయినా కానీ ఏ గొడవలు ఏ తోసుకోవడాలు ఏం లేకుండా చాలా ప్రశాంతంగా అయితే అన్న సంతర్పణ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళైతే లైన్లో ఉన్నారు. ఇంకా కళ్యాణం చేసిన వాళ్ళు కూడా చాలా నాకు నచ్చేసింది. ఎందుకంటే ఇలా స్టూల్ మీదే ఇక్కడ కళ్యాణం చేసిన తర్వాత ఇంకా చూసారు కదా, మేము టేబుల్ దగ్గరే కూర్చొని ఇంకైతే తింటున్నాము. చాలా బాగా అనిపించేసింది, నాకు మాత్రం చాలా నచ్చింది ఇలా పద్ధతి. ఇంకా చూసారు కదా, పులిహోర, ఆలు కర్రీ అయితే చాలా బాగుంది అసలు. ఇంకా ప్రసాదం, హల్వా, తర్వాత శనగలు, స్వీట్ కార్న్, అదొక కర్రీ, పులిహోర, ఇంకా బిర్యానీ ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి వంటలు అయితే. అదేంటో కదా, దేవుడు ప్రసాదం అనగానే అంత టేస్ట్గా వచ్చేస్తాయి, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఫుల్గా తినేసాను. ఇంకా తినేసిన తర్వాత ఇంకా పూజ చేసిన ఇంకా ఫోటో అన్నీ అయితే ఇంటికైతే తీసుకువెళ్ళిపోతున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే రమ్మన్నారు ఫ్రెండ్స్. ఇంకా చూసారా, ఈ సీతారాముల ఫోటో లేదు అనుకున్నాను, ఇంకా ఫోటో అయితే ఇంటికైతే వచ్చేసింది. ఇంకా ఈవినింగ్ ఇలా రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ గుడికి వెళ్తున్నాము. ఈ కంకణం అయితే పంతులు గారు తీస్తామన్నారు, అందుకని ఇంకా ఈవినింగ్ టైం అయితే గుడికైతే వచ్చేసాము. ఇంకా చూసారా, ఇంకా గుడిలోకి రాగాన ఎంత బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా సీతారాముల చూసేయండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా. ఇంకా బయట అయితే బ్యాండ్ అయితే పెట్టేశారు, చాలా బాగా వాయిస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా చూసారా, ఈవినింగ్ టైం ఇంకా పల్లకి ఊరేగింపు అయితే అవుతుంది ఫ్రెండ్స్ సీతారాములకి. ఇంకా కళ్యాణం అయిన తర్వాత ఆ ఊరేగిస్తే ఎంత బాగుంటుంది కదా. ఇంకా ఈవినింగ్ చూసారా, చాలా బాగుంది. ఇంకా మా ఆయన అయితే వెనకైతే గొడుగైతే పట్టేసుకున్నారు, చాలా బాగా అనిపించేసింది. ఇంకా చూసారు కదా, పల్లకైతే ఇంకా స్టార్ట్ అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా పల్లకి ఊరేగించే ముందు అయితే పంతులు గారు అయితే దిష్టి అయితే తీస్తారు, లేకపోతే ఆ సీతారాములకి ఎంత దిష్టి ఉంటుంది కదా ఫ్రెండ్స్, దిష్టి వేసేస్తారు కదా అందరూ. ఎందుకంటే అంత అద్భుతంగా ఆ సీతారాములు చూడండి ఎంత బాగా అనిపిస్తున్నారో. ఇంకా మా ఆయన అయితే చూసారు కదా, నేను వీడియో తీస్తున్నానని ఎలా చూస్తున్నారో. తనైతే ఇంకా పల్లకైతే మోసారు. ఇంకా వీధులు అయితే మొత్తం తిరిగేసాము, చాలా బాగా అనిపించేసింది. ఇంకా వీధులు తిరిగేసి ఇంకా ఫైనల్గా అయితే రామ మందిరంకి అయితే వచ్చేసాము. ఇంకా చూసారు కదా జనాలు ఎలా ఉన్నారో. ఇంకా రామ మందిరంకి వచ్చేసాం కదా, ఇంకా అందరం ఇలా కూర్చున్నాము, అటువైపు ఇటువైపు ఇంకా అందరూ ఇలా కూర్చున్నారు చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన అయితే వెనకైతే నిల్చున్నారు. ఇంకా ఆ సీతారాములు కూడా వచ్చేసారు చూసారా. పల్లకి మొత్తం ఊరంతా ఊరేగి ఇంకా మందిరానికైతే చేరుకున్నారు ఆ సీతారాముల వారు. ఇంకా ఇప్పుడైతే ఆ సీతారాముల వారికి ఉయ్యాల సేవ ఉంటుంది, అలా చూసేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా ఉయ్యాల కూడా ఉయ్యాల సేవ ఉంటుంది సీతారాములు, చూసేయండి అలా చాలా బాగుంటుంది. ఇంకా ఆ ఉయ్యాల చూడండి ఒక్కసారి ఎంత బాగుందో కదా ఆ ఉయ్యాల, నాకు చాలా ముచ్చట అనిపించేసింది ఫ్రెండ్స్, అంత బాగుంది ఆ ఉయ్యాల. ఆ సీతారాములు ఉయ్యాల ఊతుంటే ఎంత బాగా అనిపించిందో కదా. మీరు కూడా కామెంట్ చేసండి ఎలా ఉందో. చూసారు కదా ఆ సీతమ్మ అమ్మవారు అసలు దిష్టి తగిలిపోద్ది కదా, అంత బాగున్నారు సీతమ్మ అమ్మవారు.
ఇంకా సీతారాముల వారు. ఇంకా చూసారు కదా, ఇంకా ఫస్ట్ అయితే ఆ ఉయ్యాల సేవ అవుతున్న ముందైతే ఇలా అమ్మాయి అయితే భరతనాట్యం అయితే చేసింది. ఇంకా ఈ అమ్మాయి కూడా చూసారు కదా ఎంత బాగా చేస్తుందో, నవ్వుకొని ఆ అమ్మాయి స్మైల్ అయితే నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్. అంత బాగా స్మైల్ ఇస్తూ ఆ సీతారాముల వారికైతే ఇంకా దగ్గరైతే ఇలా నాట్యం చేస్తుంటే చాలా బాగా అనిపించేసింది. ఇంకా అందరు చూసారా అమ్మాయి దుక్కు ఎలా చూస్తున్నారో, అంత బాగా చేసింది ఫ్రెండ్స్ అమ్మాయి. ఇంకా ఆ ఇద్దరు అమ్మాయిలు నాట్యం అయిన తర్వాత ఇంకా చూసారు కదా ఆ స్వామివారికి అయితే ఇంకా హారతి అయితే ఇస్తున్నారు. చూడండి లైట్స్ ఆపిన తర్వాత ఆ హారతి ఎంత బాగా వెలుగు, అసలు ఎంత కాంతిగా ఉంది కదా, ఎంత కాంతివంతంగా ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఇంకా ఉయ్యాల సేవ అయితే అవుతుంది స్వామివారికి. ఇంకా పంతులు గారు అయితే ఉయ్యాల ఊపిన తర్వాత ఇంకా చూసారు కదా, మేమైతే మార్నింగ్ కళ్యాణం చేయించాం కదా, ఇంకా కంకణాలు అయితే పంతులు గారే విప్పుతున్నారు. ఇంకా మా ఆయనకైతే కంకణం విప్పేస్తున్నారు. ఇంకా నాకు కూడా ఇంకా పంతులు గారు కంకణం అయితే విప్పారు. ఎందుకంటే మార్నింగ్ కళ్యాణం చేసాం కదా, ఇంకా అందుకని ఈవినింగ్ ఇలా కంకణాలు అయితే తీస్తారు. ఇంకా వచ్చే ముందు అయితే ప్రసాదాలు అయితే పంచేశారు. ఇంకా ప్రసాదం తీసుకొని అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా చూసారా ఇంటికైతే వచ్చేసాము. మార్నింగ్ నుండి ఈ ఈవినింగ్ వరకు, ఈవినింగ్ కూడా కాదు ఫ్రెండ్స్, నైట్ 9:30 అవుతుంది. వీడియో ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.